గత వైసీపీ ప్రభుత్వ హయాంలోని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడినట్లు ఆరోపణలు ఎదురవుతున్న నేపథ్యంలో చీపురుపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జి విసినిగిరి శ్రీనివాసరావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. లడ్డూ ప్రసాదం తయారీలోని విషపూరిత రసాయనాలతో కృత్రిమంగా తయారు చేసిన కల్తీ నెయ్యిని ఉపయోగించి భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశారని ఆయన ఆరోపించారు. వైసీపీ నాయకులను ఉద్దేశించి ఆయన ఘాటుగా మాట్లాడుతూ, మీరు చేసిన అక్రమాలు, అన్యాయాలు, పాపాలకు దండాలు పెట్టినా పాపాలు తొలగవు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తప్పకుండా శిక్షిస్తాడు అని హెచ్చరించారు.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, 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 జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన. అంబటి రాంబాబు తిట్టిన తిట్లు మీరు అసలు బూతుల పార్టీ తిట్టుకోవాలి, వైసీపీ పార్టీ కాదు అది, మీ పార్టీయే కలితే కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ని తోకపెట్టి వైఎస్ఆర్ పార్టీని పెట్టుకున్నారు. మీకు నీతి నిజాయితీ లేదు. ఏదైనా ఉంటే పర్ఫెక్ట్గా మాట్లాడండి. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అయిన తర్వాత అందరికీ సమానమైన హక్కులు ఉండాలి, అన్ని మతాల్ని గౌరవించాలి, అన్ని కులాలకి గౌరవించాలని చెప్పారు. మీలాగా ఈరోజు కోపాన్ని ఒకరిని పెట్టి బీసీలకు అన్యాయం జరిగిందని బీసీలు అందరిని రెచ్చగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అడుగుతున్నాను. ఆ రోజు చిరంజీవి తిట్టినప్పుడు, పవన్ కళ్యాణ్ గారు తిట్టినప్పుడు మరి బీసీలు అందరూ ఎక్కడికి వెళ్ళారు? ఈ కాపు కులం అంతా ఎక్కడికి వెళ్ళింది? పిల్లల్ని, తల్లిల్ని, ఇంట్లో ఆడవాళ్ళు కలిపి ఈరోజు తిట్టే పరిస్థితి. ఏ రోజైనా కులం కాదు, ప్రతి ఒక్కరు గుణం ఉండాలి, మతం కాదు, ప్రతి ఒక్కరు మానవత్వం ఉండాలి. అంతే తప్ప మన రాజకీయం కోసం కులాన్ని మతాన్ని ఓడుకొని చెప్పబట్టే ఈరోజు పాలు లేని నెయ్యిని మీరు తయారు చేసి వైవి సుబ్బారావు సుబ్బారెడ్డి ఆ రోజు మాట్లాడి మేమేం కల్తీ లేదు, నీతి నిజాయితీ కొన్నామని చెప్పేటప్పటికి ఈరోజు అన్నీ బయట పెడేటప్పటికి మీరు ఏ పడితే మాట్లాడి ఎక్కడికక్కడ దుండగళ్ళకు పెట్టి వైసీపీ నాయకులు పెట్టి కోవుల్లోకి వెళ్ళి అపచారం చేస్తున్న వైసీపీ నాయకులు కూడా చెప్తున్నాం. ఈరోజు ఏదైతే డోలా బాబా అన్నవాడికి ఆవులు లేవు, కనీసం డైరీ ఫారం లేదు, అలాంటి వాళ్ళకి మీరు కాంట్రాక్ట్ ఇచ్చి ఒక చొక్క పాలు లేకుండా నెయ్యి ఎలా తయారవుద్ది అనే క్వశ్చన్. ఇంత రవైన బుద్ధి ఉండాలి వైసీపీ నాయకులకి మాట్లాడేటప్పుడు. ఎందుకంటే కల్తీ లేదు, అది లేదు, ఇది అన్నారు. రసాయనాలు కలిపారని కోర్టు హైకోర్టు ఇచ్చింది. మీరు అంటున్నారు ఈరోజు ఫ్లెక్సీల కోసమనే పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీ పెట్టావు.